RSS స్థాపించి వంద సంవత్సరాలు దాటినటువంటి సందర్భంగా ఇప్పుడు జరుగుతున్నాయి కదా ఉత్సవాల్లో. ఆ ఉత్సవాల్లో పాల్గొన్నటువంటి RSS చీఫ్ మోహన్ భాగవత్ గారు మాట్లాడుతూ, నేను డెబ్బై ఐదు సంవత్సరాలకి పదవీ విరమణ చెయ్యమని ఎక్కడా చెప్పలేదు, ఎక్కడ అనలేదు అంటూ ఆయన అయితే మాట్లాడడం జరిగింది. వాస్తవానికి ఇంతకుముందు ఒకసారి అన్నారు, డెబ్బై ఐదు సంవత్సరాల వరకే రాజకీయాల్లో ఉండాలి, ఆ తర్వాత రాజకీయ సన్యాసం చేయాలి, లేదా రాజీనామా చేసి ఆ యొక్క సేవలు పార్టీకి వినియోగించుకోవచ్చు, పదవుల్లో మాత్రం ఉండకూడదు అంటూ ఆయన ఒకసారి మాట్లాడారు. దాన్ని ఇప్పుడు నేను అనలేదు, ఎప్పుడు అన్నాను, ఎక్కడ అన్నాను అని చెప్తున్నాడు ఆయన. వాస్తవానికి మనం RSS కి అభిమానులమే, కానీ మాట మార్చాల్సిన అవసరం ఏంటి? ఎవడికి భయపడాలి? ఈ దేశంలో ఉన్నటువంటి నిజమైనటువంటి ముస్లింలకి, హిందువులకి, అంటే మిగతా వారందరికి కూడా ఉద్యోగాలు ఇవ్వాలి. కానీ అక్రమంగా వస్తున్నటువంటి విదేశీయులకి లేదా ఎవరికైనా సరే సక్రమంగా వచ్చినా సరే విదేశీయులకి ఈ దేశంలో ఉద్యోగాలు ఇవ్వాల్సిన అవసరం లేదు. దురదృష్టవశాత్తు అదే జరిగింది ఇక్కడ అంటూ ఆయన అయితే గట్టిగానే వాయించారు అందరికీ. కాకపోతే ఇక్కడ ఆయన చెప్పినటువంటి మాట ఏంటంటే, నేను ఎప్పుడూ అనలేదు డెబ్బై ఐదు సంవత్సరాల వరకే ఉండాలి పదవులు అనేది. RSS విధానం అదే, డెబ్బై ఐదు సంవత్సరాల వరకు ఉండాలని. ఈరోజు నరేంద్ర మోదీ గారిని దేశం కోరుకుంటుందయ్యా, తప్పేముంది? నరేంద్ర మోదీ ఉండాలి మనకి ఇప్పుడు. కాబట్టి డెబ్బై ఐదు సంవత్సరాలు అయిన తర్వాత అయినా ఆయన పదవిలో కొనసాగించవచ్చు. RSS ఇంతకుముందు ఎప్పుడు ఈ మాట అనలేదు, లేదా నేను కూడా ఎప్పుడు ఈ మాట అనలేదు అని మోహన్ భాగవత్ గారు అబద్ధం ఆడాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది? ఎందుకు? నేను ఎవడి కోసం అబద్ధం ఆడాలి? ఇది మనది, ఇది మన దేశం, ఇది మన దేశాన్ని పరిపాలిస్తాం. అప్పుడప్పుడు ఒక్కొక్కసారి మారాల్సి వస్తే సిద్ధాంతాలు మారాలి, తప్పదు. ఈ దేశం ముందుకు వెళ్ళడం కోసం ఎనిమిది వందల సంవత్సరాల కాలంగా తొమ్మిది కోట్ల మంది బలిదానాలు ఇస్తే నిర్మించినటువంటి దేశం, నిలబడినటువంటి దేశం, సంస్కృతి సాంప్రదాయాలతో వర్ధిల్లుతున్నటువంటి దేశం. తురుష్కురులు వచ్చారు, అహ్మదీయులు వచ్చారు, మహమ్మదీయులు వచ్చారు, అలాగే నవాబులు వచ్చారు, సుల్తాన్లు వచ్చారు, డచ్ వారు వచ్చారు, ఫ్రెంచ్ వారు వచ్చారు, బ్రిటిష్ వారు వచ్చారు. ఎంతమంది వచ్చినా ఏమీ చేయలేక వెళ్ళిపోయారు వెనుదిరిగి. కాబట్టి ఈ దేశం ఎవడదో కాదు, మందే. ఇంతకుముందు మీరు ఒక మాట అన్నారు, తప్పేముంది? దానికి ఇప్పుడు కట్టుబడి లేమంటారా? కట్టుబడి లేకపోతే లేకపోతే ఏంటి నష్టం? ఇది మన దేశం, మనం పరిపాలించుకోవాలి. మన దేశానికి ఏది మంచిదో అదే చేస్తాం. ఇంతకుముందు ఏవో అన్నామంటే ఇప్పుడు రాజ్యాంగం మార్చడం లేదా, చట్టాలు మార్చడం లేదా? అలాగే కొన్ని కాలానికి అనుగుణంగా మారుస్తూ ఉండాలి.